మెదక్ మాతా శిశు సంరక్షణ కేంద్రంలో ఓ మహిళకు క్లిష్టమైన శస్త్రచికిత్స చేసి ప్రాణాలు కాపాడినట్లు డీసీహెచ్ఎస్ డాక్టర్ శివాదయాల్ తెలిపారు. వివరాల్లోకి వెళితే చిన్న శంకరంపేట మండల పరిధిలోని కాచాపూర్ గ్రామానికి చెందిన కుర్రోల జ్యోతి పురిటి నొప్పులతో బాధపడుతూ రెండో కాన్పు కోసం ఆదివారం ఉదయం మెదక్ ఎంసీహెచ్ ఆసుపత్రికి తీసుకొచ్చారు. డాక్టర్ శివాదయాల్ వైద్య బృందం డాక్టర్లు శిల్ప, సునీల్, ఇతర సిబ్బంది ఆధ్వర్యంలో రాత్రి శస్త్రచికిత్సను ప్రారంభించారు. ఆ సమయంలో అండాశయ తిత్తి కణితిని గుర్తించారు. దాదాపు మూడు గంటల పాటు శ్రమించి కిలోన్నర కణితి తొలగించి తల్లి బిడ్డలకు ప్రాణం పోశారు. కణితిని బయాప్సీకి పంపినట్లు తెలిపారు.
వచ్చింది. సో ఈరోజు తనకు బాగా మ్, నొప్పులు ఎక్కువ కావడం మూలంగా ఈరోజు సర్జరీ చేయడం జరిగింది. సో రెండో కా- కాన్పు అంతకుముందు కూడా సర్జరీ అయింది కాబట్టి సర్జరీ ద్వారానే దా- స- ఇంతకుముందు పాప బాబా బాబును స- ఇంతకుముందు కూడా బాబును సర్జరీ చేసి తీ- తీయడం జరిగింది. ఇప్పుడు కూడా ఫస్ట్ టైం ఆపరేషన్ కాబట్టి ఇప్పుడు కూడా ఆపరేషన్ చేయడం చే- చేస్తున్న పరిణామంలో రైట్ సైడ్ ఒక పెద్ద కణితి ఏర్పడ్డది. ఆ కనిపించింది. ఆ కణితిని almost one and half K G ఉంటుంది. Multiloculated ovarian cyst multiloculated ovarian cyst కాబట్టి సో మేము సర్జరీ చేసేటప్పుడు ఈ సిస్ట్ని కూడా తీయడం జరుగుతుంది. యూజువల్గా ఇట్లాంటివి చాలా అరుదు. ఎందుకంటే ఈ గర్భ ఈ గర్భిణీ స్త్రీకి జ- గర్భం ఉన్నప్పుడు ఈ కణితులు అనేది చాలా అరుదు. కానీ జనరల్గా అయితే ఈ ఇట్లాంటి కేసులు చాలా అరుదుగా చూస్తుంటాం, చాలా అరుదుగా చేస్తుంటాం. సో కాబట్టి ఇప్పుడు తల్లి పిల్ల క్షేమే ఉంది. తర్వాత ఈ పేషెంట్కు ఒకవేళ మేము చేయకు చేయని పరీక్షలు ప- ఒకవేళ మనము ఈ సర్జరీ మనం అటెండ్ చేయకపోతే తర్వాత చేసిన తర్వాత ఆపరేషన్ చేసిన తర్వాత అది వరి తిరగడము, ఇన్ఫెక్షన్ కావడము, పగిలిపోవడం, ప్రాణాంతకం కావడము, ఇవన్నీ కాంప్లికేషన్స్ అయితే.